శరీరానికి అన్ని విటమిన్లు అందాలి. దీంతో చాలామంది మల్టీవిటమిన్ టాబ్లెట్లు, విటమిన్ సప్లిమెంట్లను తీసుకోవడం అలవాటు చేసుకుంటున్నారు. అయితే ఇలా విటమిన్ల పేరుతో టాబ్లెట్లు తీసుకునే వారిలో మరణాల శాతం సాధారణం కంటే 4% పెరిగిందని యుఎస్ నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. మన శరీరానికి 13 రకాల విటమిన్లు అవసరం. ప్రతి విటమిన్ మరో దానికంటే భిన్నంగా ఉంటుంది. వీటిలో విటమిన్ డి సూర్యరశ్మి నుంచి అందుతుంది. కానీ మిగతా విటమిన్లు మనకు ఆహారం నుంచే లభిస్తాయి. అయినప్పటికీ చాలా మంది విటమిన్ టాబ్లెట్లపై ఆధారపడుతున్నారు. కానీ అతిగా విటమిన్ టాబ్లెట్లు తీసుకున్నా, శరీరంలో విటమిన్ల స్థాయి మోతాదుకు మించి ఎక్కువైనా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉదాహరణకు కంటి చూపు కోసం విటమిన్ ఏ తీసుకుంటాం. దాని మోతాదు పెరిగితే కంటికే నష్టం. కాబట్టి విటమిన్ ఏ ఔషధ రూపంలో కాకుండా